ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం. నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు.
నమస్తే, ఈరోజు మనం తిరుపతిలో ఉన్నాము. చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించి చంద్రగిరి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మన చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారి సమక్షంలో ఉన్నాము. సో గతంలో అంటే దాదాపుగా 2019 నుంచి 2024 వరకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏ విధమైనటువంటి అభివృద్ధి జరిగింది అనేది వారి మాటలోనే మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
అవును సార్, బాగున్నాను సార్,
సో క్యాంపెయిన్ ఎలా సాగుతోంది?
చాలా బాగా జరుగుతుంది.
రైట్, ఇప్పుడు గడప గడపకి ప్రచారం సాగుతుంది కాబట్టి ప్రజల స్పందన ఏ విధంగా ఉందంటారు?
1.5 ఇయర్ గడప ప్రచారం చేశాము.
రైట్,
ఏ ఇంటికి పోయినా జగనన్న గెలిపిస్తాం, జగనన్న ఆశీర్వదిస్తాం, మీరు చేసే మంచి పనులు మీకు విజయాన్ని అందిస్తాయని చెప్పి వాళ్ళు మాకు ధైర్యం చెప్పడం జరుగుతుంది.
ఓకే ఓకే.
నిజంగా చాలా సంతోషంగా ఉంది.
సో గతంలో నాన్నగారి పాలనలో సుభిక్షంగా ఉంది అని ఒక ప్రజల్లో నుంచి ఒక మాటలు వినపడుతున్నాయి. సో అభివృద్ధి ఏ విధంగా జరిగిందంటారు?
ప్రతి పంచాయతీకి ఈరోజు మౌలిక సదుపాయాలు ఒక 10 సదుపాయాలు మనం రాసుకొని కర్మక్రియల భవనాలు కావచ్చు, సమావేశ మందిరాలు కావచ్చు, 100% రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, ఆర్ఓ ప్లాంట్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఈరోజు ఒక పంచాయతీకి మనం మౌలిక సదుపాయాలు 10 సదుపాయాలు 100% ప్రతి పంచాయతీ డెవలప్మెంట్ చేయడం జరిగింది.
ఓకే, రైట్, ఓకే.
నారావారిపల్లి ఇక్కడ మేము సుమారు ₹1 కోటి పైన నిధులు కేటాయించి డెవలప్మెంట్ చేయడం జరిగింది. తప్పకుండా ఇవన్నీ కూడా మాకు ఖచ్చితంగా మమ్మల్ని ఆశీర్వదించడానికి ఒక 3 మెట్లు అవుతాయి కూడా తెలియజేస్తున్నాం.
సో మేనిఫెస్టో వచ్చేసి ఒక మీ పార్టీకి ఒక రాష్ట్రానికి హామీ, కానీ మీరు మీ నియోజకవర్గానికి సంబంధించి ఎటువంటి హామీలతో మీ ఓటింగ్కి వెళ్తున్నారు?
మేము చంద్రగిరి మేనిఫెస్టో, చంద్రగిరి నవరత్నాలు అని చెప్పి ఒక మేనిఫెస్టో రెడీ చేశాము.
ఓకే.
అందులో మేము చేసే పనులు రేపు గెలిస్తే ఏం విధంగా చేయాలనుకున్నాం ఒక ఆలోచన కూడా ప్రజల దృష్టికి తీసుకొని పోయాం. అవన్నీ కూడా తప్పకుండా ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుని తెలియజేస్తాం.
సో ముఖ్యంగా ఈ రోజు ఈ ర్యాలీ జరుగుతుంది, IT wing కు సంబంధించి ర్యాలీ జరుగుతుంది. డెఫినెట్ గా 2024 ఎలక్షన్స్ లో మీ పార్టీ తరపున అంటే విజయడంకా మోగిస్తే మీ పార్టీ తరపున ఈ IT రంగాన్ని అభివృద్ధి చేసే ప్రక్రియ కొనసాగుతుందంటారా?
జగన్ ఇప్పటికే హామీ ఇవ్వడం జరిగింది.
ఓకే,
తిరుపతిలో ఒక స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కట్టిస్తానని, ఎమ్మెల్యే గారి సహకారం, అదేవిధంగా ఇక్కడ లోకల్ ఉన్న ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేస్ రిక్వెస్ట్ చేయడం వల్ల ఎక్కడో వైజాగ్లో కట్టాల్సిన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఈరోజు తిరుపతిలో రావడం జరిగింది.
Okay
ఇదే మా మొట్టమొదటి విజయం. ఎందుకంటే జగన్ ఒక మాట చెప్పారంటే అది అయిపోయినట్టే మేము భావిస్తాము.
okay
ఈరోజు చంద్రగిరిలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఒకటి వస్తుందని భావిస్తున్నాం.
okay.
అదేవిధంగా HCL కంపెనీతో MOU అయ్యింది. అదేవిధంగా చంద్రగిరిలో ఇండస్ట్రియల్ కారిడార్ ప్లాన్ చేశాము. ఇవన్నీ కూడా గెలిచిన 6 నెలల నుంచి 8 నెలల లోపల కంప్లీట్ స్టార్ట్ చేపిస్తామని మీకు తెలియజేస్తాం.
సో ఇప్పుడు టీడీపీ కూటమి సంబంధించి ఈ టీడీపీ కూటమి వల్ల మీ నియోజకవర్గంలో ఇప్పుడు ఈ కూటమి వల్ల ఓటింగ్ శాతం తగ్గే అవకాశం ఉందంటారా?
వాళ్ళకి విశ్వసనీయత పెద్ద లేదు, ఎందుకంటే వాళ్ళ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు.
Yeah okay
ఎందుకంటే first super 6 అన్నారు, సూపర్ 6 క్యాన్సిల్ అన్నారు, రోజుకో మాట చెప్తారు.
yeah
మోడీ గారు కూడా ఆ ఒక హామీలకి నేను బాధ్యుడు కాదని చెప్పి పక్క తప్పుకున్నారు.
okay
అలాంటిది వాళ్ళ కూటమిలో ఉన్న పార్టీ వాళ్ళు నమ్మనప్పుడు ప్రజలు ఏ విధంగా నమ్ముతారు, ప్రజలు ఆలోచిస్తున్నారు.
okay.
దీనికి తప్పకుండా జగనన్న కొంత డబ్బు వాళ్ళకన్నా ఒక కొంత తక్కువ అమౌంట్ చెప్పినా, తక్కువ స్కీములు చెప్పినా నమ్ముతారు. కానీ వాళ్ళ ఇంటికి కేజీ బంగారం ఇస్తానా ఏమి ఇస్తానా ప్రజలు నమ్మే పరిస్థితులు ఏ రకంగా తెలియజేస్తారు.
సో నవరత్నాలు కూడా నవ మోసాలు అని చెప్పేసి గతం అంటే దాదాపుగా ఈ మధ్య కాలంలోనే ఒక ఎమ్మెల్యే అభ్యర్థి మాట్లాడినటువంటి అంశం ఇది. నవ మోసాలు అని చెప్పేసి మాట్లాడుతున్నారు టీడీపీ తరపు నుంచి. మరి దీనికి మీ స్పందన ఏంటి?
జనాల్లోకి పోయి ఆ మాటలు మాట్లాడమని చెప్పండి. వాళ్ళు ఎవరికైనా అంత కాన్ఫిడెన్స్ ఉంటే జనాల్లో మాట్లాడలేరు. బయట అయితే ఏమైనా మాట్లాడవచ్చు, సరే opposition కూడా మాట్లాడతాం, మనమైనా పట్టించుకోని అవసరం లేదు.
Okay okay
ప్రజలు మాత్రం ఈ నవరత్నాలు 100% చేశారని నమ్ముతున్నారు, చేశారు కూడా.
okay. Why not 175 అనే నినాదంతో జగన్ ముందుకెళ్తున్నాడు. మరి సాధ్యపడుతుందంటారా ఈ why not 175 నినాదం?
అంటే ఆ నినాదం ఎందుకు వచ్చిందంటే 175 కాన్స్టిట్యూన్సీ సమానంగా డెవలప్ చేశాం, సమానంగా సంక్షేమ పథకాలు ఇచ్చాం, ఎందుకు మనం గెలవకూడదని ఒక ఆలోచన స్టార్ట్ అయింది.
ఓకే ఓకే.
కానీ ఖచ్చితంగా మంచి మెజారిటీతో గెలుస్తామని నమ్ముతున్నాను.
డెఫినెట్ గా ఈ 2024 ఎలక్షన్స్ లో ఎంతటి మెజార్టీతో, ఎన్ని వేల మెజార్టీతో ఈ చంద్రగిరి నియోజకవర్గాన్ని క్లీన్ స్వీప్ చేయబోతున్నారు?
మెజారిటీ ఏంటని నేను చెప్పలేను, చెప్పను. ఎందుకంటే అన్న జనాలు మమ్మల్ని ఆశీర్వదిస్తున్న బలమైన నమ్మకం ఉంది. నాన్నగారికి వచ్చిన కన్నా నాన్నగారిని చూసి ఈసారి ఇంకా మంచి పనులు చేశాం కాబట్టి ఇంకా మంచి మెజారిటీ వస్తుంది భావిస్తున్నాను.
Okay, thank you sir, thank you so much. Okay, Chandragiri నియోజకవర్గానికి సంబంధించి గతంలో ఎటువంటి అభివృద్ధి ఉంది, 2024 ఎలక్షన్స్ లో గెలిస్తే ఎటువంటి అభివృద్ధి పదంలో ఈ నియోజకవర్గాన్ని
మీరు వచ్చే ముందు అన్ని. Thank you, thank you very much.
Thank you, బాగా చేస్తున్నాను.
నడిపిస్తామని చెప్పేసి మన చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారి సమక్షంలోనే వారి మాటల్లోనే చెప్పారు. 1TV person Srinivas తో అర్జున్.